పనిచేస్తున్నారు. పుల్లూరు సత్యనారాయణరావు గారు వీరి స్వగ్రామం వచ్చేసి వడకాపూర్, వరుసకు మాకు బావమరిది అవుతారు. అందరితో కలివిడిగా ఉండడమే కాదు, ఎస్టీయు సంఘానికి రెండుసార్లు జిల్లా అధ్యక్షులుగా ఉన్నటువంటి, ఆ, అందరితో కలిసిపోయేటటువంటి చక్కటి మనసున్నటువంటి వ్యక్తి మా స్ఫూర్తి కమిటీ ద్వారా సన్మానం చేయడం అనేది నిజంగా గొప్పగా భావిస్తూ సత్యనారాయణరావు గారికి సత్యనారాయణరావు గారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ thank you sir. మరి ఈ సందర్భంగా అన్యదా భావించకండి, ఒక మాట చెప్పండి.
దినోత్సవ సందర్భంగా ఏర్పాటు వెలమ స్ఫూర్తి కమిటీ వారు ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి సమావేశ అధ్యక్షులు మరియు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ముఖ్య అతిథులకు, మరియు ఉపాధ్యాయ సంఘ నాయకులకు, సోదర నాతో ప్రమోషన్ పొందినటువంటి ఉపాధ్యాయ మిత్రులకు మరియు హాజరైన అందరికీ పేరు పేరున ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు మరియు అభినందనలు తెలియజేస్తున్నాను. ముందుగా నేను ఈ స్థాయికి వచ్చి మీ ద్వారా సన్మానం పొందుతున్నటువంటి నాకు విద్య నేర్పినటువంటి మరి నా తల్లికి మరియు నా యొక్క గురువులకు ముందుగా పాదాభివందనం తెలియజేస్తున్నాను. నేను ఎక్కడ పనిచేసినా గొప్ప విషయం కాదు, కానీ ఏ స్కూల్లో పనిచేసినా ఎక్కడ పనిచేసినా మనం ఎంతమంది ఉపాధ్యాయులు ఉన్నా నా ఒక్కరి నా మాట ప్రకారమే అందరినీ పనిచేస్తూ నా విలువకు మాట గౌరవిస్తూ ఉన్నటువంటి పాఠశాలలో మంచి పేరు తెచ్చుకున్నాను. ఇక ముందు కూడా ఈ విధంగా సన్మానం చేసినటువంటి వెలమ స్ఫూర్తి కమిటీ వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ముందు ముందు ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తూ మా అటువంటి వారిని కూడా అందులో భాగస్వాములు చేసుకొని మరియు మన కమ్యూనిటీలో పూర్ విద్యార్థులు ఉంటారు చదువుకునే వారికి కూడా ఏదైనా సహాయకారం చేద్దామంటే దాంట్లో నేను కూడా ముందుంటానని తెలియజేస్తూ ఈ సన్మానం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you Pulluru గారు, మీకు ముందుగా అభినందనలు. ఆ, వీరికి ప్రశంసా పత్రం అందజేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.